So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజు అనమాట, ఓకేనా. సో ఈరోజు ఒక మందు అయితే చూ చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వీడియో చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, సో దీని పేరు అనేసి ఇక్కడ రాస్తాను చూడండి. సో దీన్ని ఏం చేసుకోవాలో చెప్తాను. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్ ఎవరున్నారో, సో అన్న లైక్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి అన్న, లైక్ చేస్తారనుకోండి ఇంకో తెలియని వ్యక్తులకు అయితే పోతుంది. సో వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో వాళ్ళు కూడా అంటే మంచి విషయం ఎవరికన్నా ఇంకా ఎక్కువ పోతే మంచిదే కదా. సో అందుకనే లైక్ చేస్తారనుకోండి ఇంకా ఎక్కువ మందికి పోతుంది. మీరు లైక్ చేయడం వల్ల నాకేం డబ్బులు రావండి, నాకు దానిలో ఉపయోగం ఏం లేదు. కానీ మీలాంటి వాళ్ళకి ఇంకో ఎంతమందికి పోతాయి. మన గొర్రెల కుర్మలు, మనకు అదే గొర్రెల జీవులు కాసే ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే అంతదని నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా. సో మరి ఈ మందు విషయం వచ్చేసి ఏంటంటే దీన్ని చక్క తీసుకురావాలి. సో చక్క ఇక్కడ వీడియో ఇస్తాను చూడండి. సో ఈ విధంగా అయితే చక్కనైతే తీసుకురావాలి. సో చక్క తీసుకొచ్చి ఏం చేస్తారంటే మనము బెల్లం ముద్దలు కలిపి గొర్రెలకు తాగిపియాలి. సో తాగిపిస్తే గొర్రెలు అనేది ఫుల్గా మేత మేస్తాయి అనమాట. సో మేత అంటే ఎలా అంటే అన్ని చెట్లు మేస్తాయి. చెట్లు మనకు తినని చెట్టు ఇది మేస్తాయి అనమాట. యాప చెట్టు కావచ్చు, టేకు చెట్టు కావచ్చు, ఇట్లా మోక చెట్టు కావచ్చు, నల్లగొడిసె కావచ్చు, ఆర్యా కావచ్చు, ఇట్లా అన్నీ మనకు సాధారణంగా ఎన్ని అయితే మేపుతామో తినేటివి కాకుండా కానీ తింటాయి అనమాట. ఈ యొక్క చెట్టు మన మందు తాగిపించినాం అనుకోండి, ప్రతి ఒక్క చెట్టును కొడితే మేస్తాయి. మళ్ళీ గొర్రెలు అనేది మంచిగా బలుస్తాయి, ఓకేనా. సో నీకు ఫస్ట్ దీని ప్రాసెస్ చెప్తాను వినండి. సో మనకు ఒక కేజీ రెండు కేజీలు బెల్లం ముద్ద పట్టుకురావాలి, ఓకేనా. సో మీ గొర్రెలు ఉన్నబట్టి అనమాట. మీ గొర్రెలు వంద ఉన్నాయా రెండు వందలు ఉన్నాయా దాన్ని బట్టి తీసుకురావాలి. ముందుగా అయితే వంద ఉంటే కేజీ సరిపోతుంది. సో కేజీ అయితే పట్టుకురండి. కేజీ పట్టుకొచ్చినాక ఏం చేస్తారంటే ఈ ఈ చెక్క కూడా మంచిగానే మీకు ఒక ఏదైతే ఊరే బస్సు ఉంటుంది కదా దానిలో మనము ఒక సగం గుంట పోయినా సరిపోతుంది. సగం గుంట పోయి మంచిగా మెత్తగా దంచి ఒక మనకు టానిక్ డబ్బు ఉంటుంది కదా ఒక ఐదు లీటర్ది. సో సాధారణంగా చూసే ఉంటారు కదా మీరు, ఇవాళ దాకా వాడే అంటే ఇన్ని రోజుల దాకా అయితే వాడతారు కదా. మనకు సాధారణంగా బలం టానిక్ కావచ్చు, అసలు టానిక్ వాడతారు కదా. సో దాన్ని ఏదైతే డబ్బు ఉంటుందో సో అసలు డబ్బా అంతా అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట, ఓకేనా. ఎక్కడికి వెళ్ళి అయితే ఐదు ఐదు లీటర్లు అయ్యేదాకా చూసుకోవాలి, ఓకేనా. సో దాన్ని మనకు గొర్రెలకు పది ఎంఎల్ పది ఎంఎల్ పెట్టాలి. పది ఎంఎల్ పెట్టారు అనుకోండి గొర్రెలు అనేది కత్తనం వేస్తాయి, మేసిన మేసిన కాడ కత్తనం వేస్తాయి, దొడ్డు అయితే మంచిగా నిండుగా ఉంటాయి అనమాట, ఓకేనా. సో మరి పిల్లలు కూడా ఇసుకపోవు, మంచిగా ఇంతాయి, నున్నగా ఉంటాయి, సాపు ఉంటాయి, మంచిగా అయితే ఆరోగ్యంగా అయితే ఉంటాయి అనమాట, ఓకేనా. సో మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఒక యూట్యూబ్ ఫాలో అవ్వండి, ఓకేనా. సో మరి ఇలాంటి వీడియో మాత్రం ఇదన్నమాట.